శ్రీ ఓలేటి శ్రీనివాస భానుగారి బెలగాం సెంటర్ కథల నుంచి ఛాంపియన్ లింగబాబు. ఏతా మానులాగా అంతెత్తున ఉండేవాడు బెలగాం గెడ్డవీధి లింగబాబు. బెలగాం హైస్కూల్లో 4th form చదివే రోజుల్లో 7th form student లాగా ముదురుగా కనిపించేవాడు. హైస్కూల్ వెనక వైపు ప్రహారీ గోడ మీదకి కోతిలాగా ఎగిరి కొంగలాగా వాలి తెడ్డుల్లాంటి చేతులు చాపితే చాలు లింగబాబు పిడికిళ్ల నిండా చింతకాయ గుత్తులే. స్నేహితులంతా లింగబాబుని రమణారెడ్డి అని పిలిచేవాళ్లు. హై జంపు, లాంగ్ జంప్ పోటీల్లో లింగబాబుని కొట్టేవాడు పార్వతీపురం స్కూల్ మొత్తం మీద లేడనేవారు. ఓసారి స్కూల్ వార్షికోత్సవాల సందర్భంగా బహుమతులిచ్చేటప్పుడు వామనుడిలా ఉండే హెడ్ మాస్టరు తామవాడ శంకర్రావు గారు లింగబాబు చొక్కాకి మెడలు తగిలించడానికి నానా అవస్థలు పడ్డారు. ఆయన మునివేళ్ల మీద పైకి లేచి, ఒరేయ్ ద్రాక్షారామ భీమేశ్వర, కొంచెం కిందకి వంగరా అనగానే హైస్కూల్ సెంట్రల్ హాలు నవ్వుల జల్లులో నాని ముద్దయిపోయింది. ఆ రోజులు తలుచుకున్నప్పుడల్లా లింగబాబు చాలాసార్లు కన్నీటిలో తడిసి ముద్దయిపోయేవాడు. ఓ ఏడాది ఇచ్చాపురంలో జిల్లా స్థాయి పాఠశాలల ఆటల పోటీకి పార్వతీపురం హైస్కూల్ టీములో లింగబాబుని ఫిజికల్ డైరెక్టర్ పోతుల సూర్యనారాయణ గారు ఎంపిక చేశారు. అప్పుడు ఆయన లింగబాబుతో, ఒరే ఇక్కడంటే నువ్వొక్కడవే గాని ఇచ్చాపురానికి జిల్లా మొత్తం నుంచి వస్తారు, కాంపిటీషన్ టఫ్గా ఉంటాది, ఏదో మొక్కుబడికి వెళ్ళడం కాదు, బాగా ప్రిపేర్ అవ్వాలి అంటూ లింగబాబుని బాగా రుద్దారు. లింగబాబు కూడా రెచ్చిపోతూ ప్రాక్టీస్ చేశాడు. తెల్లవారితే బస్సులో హైస్కూల్ జట్టు బయలుదేరుతుందనగా కథ తారుమారయింది. లింగబాబు ఆటల పోటీలో పాల్గొని పతకాలు సాధించడం మాట అటుంచి వాడి 4th form చదువు నడి మధ్యలో ఆగిపోయింది. బెలగాం సెంటర్కి పార్వతీపురం టౌన్కి మధ్య ఉన్న వేణుగోపాల్ టాకీస్లో బతుకు తెరువు చూసుకోవాల్సి వచ్చింది. Lingababu long jump, high jump practice చేసినప్పుడు పోతుల సూర్యనారాయణ గారు, డ్రిల్ మాస్టర్ బసవన్న గారు ఎప్పటికప్పుడు స్టాండర్డ్ పెంచుతూ వెళ్లేవారు. మరింత దూరం దాటాలి, మరింత ఎత్తుకు ఎగరాలి అంటూ లింగబాబుకి సవాళ్లు విసిరేవారు. ముందు లింగబాబు ఓలమ్మో అని డీలా పడినా వెంటనే పిడికిలి బిగించేవాడు, గట్టిగా ఊపిరి తీసుకునేవాడు. చూసుకోండి అంటూ మెరుపు వేగంతో మెరుగైన ప్రదర్శనతో ప్రశంసలు పొందేవాడు. అప్పుడు పోతల సూర్యనారాయణ గారు లింగబాబుని పాల్ఘాటు మణి కేఫ్కి తీసుకెళ్లేవారు. వాడికి ఇష్టమైన రవ్వదోస తినిపించేవారు.
అవన్నీ కలలా కరిగిపోయాయి. రాత్రికి రాత్రి ఆటలు పాఠాలు దూరమయ్యాయి. వేణుగోపాల్ టాకీస్లో పని కుదురుకోవాల్సి వచ్చినప్పుడు లింగబాబు బాధపడ్డా బతుకు విసిరిన సవాళ్లను ఎదుర్కోవడానికి వాడిలోని క్రీడాస్ఫూర్తి ఆసరాగా నిలిచింది కాబోలు. అందుకు తగినట్లు ఓ అవకాశం కలిసొచ్చింది. ఆ రోజుల్లో బెలగాం హైస్కూల్లో ఫిజికల్ డైరెక్టర్గా పనిచేసిన పోతుల సూర్యనారాయణ గారే వేణుగోపాల్ టాకీస్ మేనేజ్మెంట్ కూడా చూసుకునేవారు. దాంతో లింగబాబుకి కొండంత అండ దొరికినట్లయింది. థియేటర్లో ప్రొజెక్టర్ తిరిగేది ఏదైనా ఆట వేసినప్పుడే. కానీ వేణుగోపాల్ థియేటర్లో ఆట వెయ్యనప్పుడు కూడా లింగబాబు ప్రొజెక్టర్లా తిరుగుతూనే ఉండేవాడు. సినిమా మారపోతోందంటే మరీను చేతి నిండా పనే. Venugopal talkies publicity rickshaw mike లేకుండా గూడ్షెడ్ రోడ్డు మీదుగా బెలగాం రైల్వే స్టేషన్కి వెళ్ళింది అంటే హాల్లో బొమ్మ మారబోతోందని లెక్క. లింగబాబు ఆ రిక్షాలో వెళ్లేవాడు. విజయనగరం వైపు నుంచి వచ్చే రైల్లో దిగే సినిమా పార్సిల్స్ డెలివరీ తీసుకునేవాడు. వాటిలో సినిమా రీళ్లతో బరువైన రేకు డబ్బా ఉండేది. దానిమీద ఇన్ఫ్లేమబుల్ అని ఎర్రటి అక్షరాల లేబుల్ అంటించి ఉండేది. డబ్బాతో పాటు గోనెపట్టా పార్సెల్లో వాల్ పోస్టర్లు, పాంప్లెట్లు, పాటల పుస్తకాలు గట్రా ఉండేవి. లింగబాబు వాటిని వేణుగోపాల్ టాకీస్కి తీసుకువెళ్లి బాల్కనీ వెనక భాగంలో ఇతరులు లోనికి రాకూడదు అని రాసి ఉన్న ప్రొజెక్షన్ రూమ్కి భద్రంగా చేర్చేవాడు. అక్కడ సీనియర్ ఆపరేటరు సాహు రేకు డబ్బా తెరిచేవాడు. రీళ్లు లెక్క చూసుకుని ప్రింట్ ఎలా ఉందో తనిఖీ చేసేవాడు. అప్పుడు లింగబాబు సాహుగారి వెంటే ఉండేవాడు. ప్రతిదీ కళ్ళు పెట్టుకుని గమనించేవాడు. సాహు మంచి మనిషి. మరొకరు ఇంకొకరు అయితే ఏట్రా కాలుగాలిన పిల్లిలా కాళ్ళకి అడ్డం పడుతున్నావు, అటింకపో అని తుళ్ళగసిరేవారే గాని సాహు ఎప్పుడూ అలా అనేవాడు కాదు. పైపెచ్చు లింగబాబుని మెచ్చుకునేవాడు. పని నేర్చుకోమని ప్రోత్సహించేవాడు. నేర్చుకుంటున్న కొద్దీ మరిన్ని కొత్త సంగతులు నేర్పేవాడు. ఒరేయ్, లింగబాబుని చూసి నేర్చుకోండ్రా, మీకు ఆడికి అదే తేడా. మీరు ఉన్నారు ఎందుకు, ఎప్పుడు ఆట ఒగ్గేస్తారా, ఎప్పుడు ఇంటికి పారిపోదామా అని ఎక్కడి సామాన్లు అక్కడే పడేసి వెళ్ళిపోతారు. లింగబాబుని చూడండి, పని మీద ఎంత శ్రద్ధో, నాకెందుకులే అనుకోడు, అడిగి తెలుసుకుంటాడు. ఇంట్రెస్ట్ అంటే అలా ఉండాలి అంటూ వేణుగోపాల్ టాకీస్ స్టాఫ్ ముందు లింగబాబుని ఆపరేటర్ సాహు చాలాసార్లు మెచ్చుకున్నాడు. షో సమయంలో అయితే లింగబాబు కళ్ళన్నీ ప్రొజెక్షన్ గది మీదే. డబుల్ ప్రొజెక్టర్లో ఫీడ్ రీలు, టేకప్ రీలు స్లైడ్లు వేసే పద్ధతి, షో మధ్యలో రీల్ కట్ అయితే సిమెంట్ సొల్యూషన్తో అతికించడం, సాంకేతికపరమైన ఇబ్బందులు ఎదురైతే సరిచెయ్యటం లాంటివన్నీ లింగబాబు గమనించేవాడు. ఇవి కాకుండా సినిమా మారేటప్పుడు లింగబాబుకి అదనంగా మరో పని తగిలేది. అదే ఊళ్ళో వాల్ పోస్టర్లు అంటించడం. దానికి అవసరమైన దుంప పేస్టు వండే పని కూడా సూర్యనారాయణ గారు అడగకముందే డప్పు లచ్చన్నను వెంట పెట్టుకుని సిద్ధంగా ఉండేవాడు లింగబాబు. సినిమా పోస్టర్ తడకలు వీధుల్లో తిప్పినప్పుడు డప్పు వాయించే లచ్చన్న లింగబాబుకి అసిస్టెంట్. లచ్చన్న పొట్టిగా దిట్టంగా ఉండేవాడు. వాళ్ళిద్దరినీ పోతుల సూర్యనారాయణ గారు లారెల్ అండ్ హార్డీ అని ముద్దుగా పిలిచేవారు. లింగబాబు వాల్పోస్టర్లను కండువాల దొంతర్లాగా చెరో భుజం మీద వేలాడేసుకుంటే లచ్చన్న ఓ చేత్తో పొడుగాటి నిచ్చెన, మరో చేత్తో పేస్ట్ బకెట్టు పట్టుకునేవాడు. రాత్రి తొలి ఆట అయిపోయిన తర్వాత ఇద్దరూ బయలుదేరేవారు. ఎంపిక చేసుకున్న గోడల మీద ప్రత్యేకంగా పాతిపెట్టిన బోర్డుల మీద పోస్టర్లు అతికించుకుంటూ వెళ్లేవారు. పోస్టర్లు అంటించడంలో లింగబాబుకు కొన్ని ఒడుపులున్నాయి. పాళంగా అతికించేవాడు కాదు. పోస్టర్కి పేస్టు రాసిన తర్వాత అడ్డదిడ్డంగా చించేవాడు. తర్వాత ఎక్కడా అతుకులు కనిపించకుండా ఒక్కో ముక్కని జాగ్రత్తగా అంటించేవాడు. ఆ రోజుల్లో పోస్టర్ దొంగలు ఉండేవాళ్లు. పోస్టర్ తడి ఆరకముందే వాటంగా తొలగించి పట్టుకుపోయేవారు. దానికి విరుగుడుగా లింగబాబు ఈ చిట్కా ఉపయోగించేవాడు. దీన్ని వాడు తన తండ్రి వెంకటి దగ్గర నేర్చుకున్నాడు. బెలగాం గెడ్డ వీధిలో పుట్టి పెరిగిన వెంకటికి ఇలాంటి విద్యలు చాలా వచ్చు. ఎటొచ్చి స్థిరం తక్కువ మనిషి. ఎప్పుడు ఏ ఉద్యోగం చేస్తాడో అతడికే తెలీదు. వెంకటి కొన్నాళ్లు సాంబయ్య కిళ్ళీ కొట్టును ఆనుకుని ఉన్న సోడా మిషన్లో పనిచేశాడు. నీళ్లు నింపిన గోలీ సోడా బుడ్డీల్ని మిషన్లో ఉంచి గిరగిరా తిప్పడంలో వెంకటిని మించిన మనగాడు లేడనేవారు. అతగాడి చేతిలో ఒక్క బుడ్డీ కూడా పేలలేదని జనం చెప్పుకునేవారు. ఉన్నట్టుండి వెంకటి ఆ పని మానేశాడు. బెలగాం సెంటర్లోని గంగమ్మ కూరల దుకాణంలో మూటలు మోశాడు. ఏదో పేచీ వచ్చింది. తాళ్లబురిడి ఎరకయ్య దగ్గర జట్కా అద్దెకి తీసుకుని తోలాడు. అది 4 రోజుల ముచ్చటే. నిలకడలేని మొగుడితో వెంకటి భార్య నరిసికి రోజూ జట్టీలే. ఒక్కగానొక్క కొడుకు లింగబాబుని చదివించాలని ఆమె తాపత్రయం. ఇల్లు గడవడం కోసం నరిసి అగ్రహారం వీధిలోని ఇళ్లల్లో పాచి పనులు చేసేది. మొత్తానికి భార్య పోరు పడలేక వెంకటి పని చూసుకున్నాడు. వేణుగోపాల టాకీస్లో చేరాడు. గేటు దగ్గర టిక్కెట్లు చింపడం, ఊళ్ళో వాల్పోస్టర్లు అంటించడం వెంకటి పని. వాల్పోస్టర్లో అంటించే పని పడినప్పుడు మాత్రం పొడుగ్గా ఉంటాడని లింగబాబుని సాయానికి తీసుకెళ్లేవాడు వెంకటి. రాత్రి ఊరంతా తిరిగి తండ్రి కొడుకులు వాల్ పోస్టర్లు అంటించేవాళ్లు.
ఓ ఏడాది దీపావళి తర్వాత కార్తీక మాసం చలి రోజుల్లో వేణుగోపాల్ టాకీస్లో సినిమా మారింది. రాత్రివేళ వెంకటికి వాల్ పోస్టర్ పని తగిలింది. మామూలుగా అయితే లింగబాబు తండ్రితో వెళ్లేవాడే, కానీ తెల్లవారితే ఫస్ట్ బస్సుకే ప్రయాణం. ఆటల పోటీకి ఇచ్చాపురం వెళ్ళాలి. ZPMP school Parvathipuram అని ప్రింట్ వేసిన స్పోర్ట్స్ బనీన్ని తనివి తీరా చూసుకుని బ్యాగ్లో సర్దుకున్నాడు. అందువల్ల వెంకటి ఒక్కడే రాత్రి సెకండ్ షో మొదలైన తర్వాత పోస్టర్ల పని మీద బయలుదేరాడు. పార్వతీపురం టౌన్లోని మేదర వీధి మొదలుకుని పాత పోలీస్ స్టేషన్ వీధి సెంటర్ వరకు పోస్టర్లు అంటించి సీతారామస్వామి కోవెల సెంటర్కి చేరుకున్నాడు వెంకటి. అక్కడ రోడ్డు వారగా ఉన్న బోర్డు మీద వాల్ పోస్టర్ అంటిస్తుంటే వెంకటికి ఉన్నట్టుండి ఒళ్ళు విసిరింది. జోపు వచ్చినట్లయింది. నిచ్చెన పైమెట్టు మీద బ్యాలెన్స్ తప్పి కింద రాళ్లకుప్ప మీద వెల్లకిలా పడ్డాడు. నిలుచున్న పాటున నిచ్చెన వెంకటి ముఖం మీద పడి బలంగా కొట్టుకుంది. మరోవైపు రాళ్లకుప్పలో మొనదేలిన రాయి వెంకటి తల వెనక భాగం మీద బలంగా మోసింది. వెంటనే వైద్య సహాయం లభిస్తే బతికేవాడేమో. అర్ధరాత్రి పిలిస్తే పలికేవారు లేరు. సెకండ్ షో వదిలిన తర్వాత జనం చూశారు. అప్పటికే ప్రాణం పోయింది. పోలీసులొచ్చారు. బెలగం గవర్నమెంట్ ఆసుపత్రిలో డాక్టర్ ఆంజనేయులు గారు పోస్టుమార్టం చేశారు. వెంకటి ప్రమాదవశాత్తు మరణించాడని తేల్చారు. సీతారామస్వామి కోవెల సెంటర్ దగ్గర వాల్ పోస్టర్ అంటించిన ప్రతిసారి లింగబాబుకి తండ్రి గుర్తుకు వచ్చేవాడు. బెలగం హైస్కూల్లో ఆగిపోయిన ఆటలు పాఠాలు గుర్తుకు వచ్చేవి. దుఃఖం ఎగదన్నుకు వచ్చినా లింగబాబులోని క్రీడాస్ఫూర్తి ఏ మూల నుంచో గర్జించి జోలు విదిల్చేది కాబోలు. బతుకు ఆటలోని సవాళ్లను తొడగొట్టి ఎదిరించే దమ్ముని ధైర్యాన్ని కుర్రాడిలో నూరిపోసేది. అప్పగించిన పని ఏదైనా అందరూ మెచ్చుకునేలా చేసే నైపుణ్యం తండ్రి నుంచే అబ్బింది లింగబాబుకి. అలాగే చేపట్టిన పనిలో నిలదొక్కుని కొనసాగే గుణం తల్లి నుంచి వచ్చింది. అందుకే హాల్ మేనేజరు పోతుల సూర్యనారాయణ గారు లింగబాబుని ప్రైవేటుగా చదువుకోమని ప్రోత్సహించారు. బెలగాం హైస్కూల్ లెక్కల మాస్టారు మరువాడ రత్నం పంతులు దగ్గర ట్యూషన్ పెట్టించారు. చాలా కాలం చదువుకి దూరమైన లింగబాబుకి మొదట్లో కష్టం అనిపించినా ఒకవైపు సినిమా హాల్లో పనిచేస్తూనే మరోవైపు ప్రైవేటుగా 10వ తరగతి గట్టెక్కాడు. కష్టాలు పడే వాళ్ళని కాలం కనికరించదేమో గాని కష్టపడేవారికి మాత్రం కలిసొస్తుంది. ఓ రోజు వేణుగోపాల టాకీస్ ఆపరేటర్ సాహుకి ఎవరో చెప్పారు, ప్రభుత్వ సమాచార శాఖలో 16mm project operator temporary vacancy ఉందట. ఊళ్ళు తిరుగుతూ వీధుల్లోనూ బడుల్లోనూ ప్రభుత్వ సమాచార శాఖ వారి సినిమాలు ప్రదర్శించాలట. కొన్నాళ్లపాటు పనిచేస్తే ముందు ముందు నౌకరీ ఖాయం అయ్యే అవకాశం కూడా ఉందిట.
ఆయన వెంటనే లింగబాబుని పిలిచాడు. ఒరేయ్, నాకు ఏజ్ బార్ అయిపోయింది, నీకైతే సూట్ అవుతాది. 10వ క్లాస్ సర్టిఫికెట్ కూడా వచ్చేసింది కాబట్టి నా దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తున్నట్టు రాసిస్తే చాలట, నిన్ను ఉద్యోగంలోకి తీసుకుంటారట, ఎల్తావేటి అని అడిగాడు సాహు. గుడ్ ఐడియా అన్నారు అక్కడే ఉన్న మేనేజర్ పోతుల సూర్యనారాయణ గారు. ఎగిరి గంతేశాడు లింగబాబు. సూర్యనారాయణ గారు దరఖాస్తు రాసిచ్చారు. లింగబాబు టెస్టులో పాసయ్యాడు. పనిలో చేరాడు. వ్యాన్లో ఊళ్ళు తిరగడం, వీధుల్లోనూ బడుల్లోనూ చిన్న తెరపెట్టి సినిమాలు చూపించడం. టెంపరరీ ఉద్యోగం అయినా శ్రద్ధగా పనిచేశాడు. అందరూ మెచ్చుకున్నారు. ఉద్యోగం పెర్మనెంట్ అయింది. మేనమామ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు పిల్లలకి తండ్రి అయ్యాడు. పొదుపుగా బతుకుతూ కన్న బిడ్డల్ని ప్రయోజకుల్ని చేశాడు. సవాళ్లను స్వీకరించే క్రీడాస్ఫూర్తి, అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే లక్షణం లింగబాబు జీవితాన్ని గాడిన పెట్టాయి. 16 mm ప్రొజెక్టర్ ఆపరేటర్గా రిటైర్ అయినా గాని 17 mm తెరంత నిండుగా బతకడం అతగాడికి జీవితానుభవాలే నేర్పాయి. పార్వతీపురం వేణుగోపాల్ టాకీస్ మూతపడ్డా తన ఒడిలో పెరిగి ప్రయోజకుడైన లింగబాబు దారంటా వెళ్తుంటే హౌస్ఫుల్ అయినంతగా గోడలు సంతోషిస్తూ ఉంటాయి. కథ సమాప్తం.